Hi hello everyone, welcome to mini vlog అండి. సో నేను మీషోలో అయితే ఒక ప్రోడక్ట్ అనేది ఆర్డర్ పెట్టాను, అదేనండి హ్యాండ్ వాచ్. సో వాచ్ అనేది నేను ఆర్డర్ పెట్టాను, అది ఎలా వచ్చిందో ఏంటో చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం ఇవ్వండి. సో ఇగోండి ఇలా బాక్స్ ఇచ్చారు. సో బాక్స్ ఇలా మనం ఓపెన్ చేయగానే దానిలోన ఇలా కవర్తో ఇలా ప్యాక్ చేసి ఇచ్చారండి. సో అండ్ థర్మాకోల్ షీట్తో ఇలా ర్యాప్ చేశారు. దానికి కూడా ఒక స్టిక్కర్ అనేది ఉందండి ఓపెన్ చేయడానికి. ఎవరైనా సిజర్తో యూజ్ చేస్తారు తీయడం గట్ట, కానీ నేను హ్యాండ్స్ తోటే ఎలా పడితే అలానే దాన్ని ఓపెన్ చేస్తున్నాను. అండ్ మా మమ్మీకి అయితే నేను చెప్పాను రీసెంట్గా వాచ్ కొన్నా అని. మా మమ్మీ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు, ఎందుకంటే నీకు జాగ్రత్త ఉండదు, నీకెందుకు వాచ్ అని. సో నేనైతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిందమ్మా అని చెప్పిన మా మమ్మీ అయితే మామూలుగా తిట్టలేదు. ఈ తిట్టడానికి వెనక ఒక కారణం ఉందండి. మా మమ్మీ పెళ్ళైన కొత్తలో ఒక వాచ్ కొనుక్కున్నారు. అది మ్యాక్స్ టు మ్యాక్స్ 28 ఇయర్స్ అవుద్దండి ఆ వాచ్కి. ఆ వాచ్ మా మమ్మీ ఇప్పుడు వరకు ఉంచుకున్నారు. అమ్మ నీ వాచ్ బాగుంది నేను పెట్టుకుంటాను. నా వాచ్ మా మమ్మీకి ఇచ్చి మా మమ్మీ వాచ్ నేను పెట్టుకొని అది ఎక్కడ పెట్టానో కూడా నాకు తెలియలేదండి. సో నాకు అసలు ఒక వస్తువు ఎక్కడ పెడితే అసలు నాకు గుర్తు అనేది ఉండదు. అలా మా మమ్మీ వాచ్ అనేది మిస్ అయిపోయింది. మా మమ్మీ ఈ వాచ్ చూపించగానే ఆ వాచ్ గురించి చెప్పి మరీ తిట్టారు నాకు. సో తిట్లు కాయడం అంటే ఇలానే ఉంటుంది. సో మీకు కానీ వీడియో నచ్చిందా please like, share and subscribe to my channel. మీకు ఈ వాచ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా సరే దీని డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేను ఈ లింక్ అనేది షేర్ చేస్తాను. Please like.